నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వ్యక్తిగత అభివృద్ధి కోసమై నూతనమైనటువంటి ఆలోచనలు చేస్తుంటారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల విషయంలో సమీక్షలు చేసుకుంటూ ఉంటారు. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ప్రయాణాలు చేసే అవకాశాలున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని జాజి పుష్పాలతో పూజించాలి. వృషభ రాశి వారు ఆర్థిక విషయాల్లో ఉన్నటువంటి సమస్యలను చక్కగా అధిగమించగలుగుతారు. కుటుంబంలో సంతోషాలుంటాయి. మీరు ఇతరుల కార్యక్రమాల్లో జోక్యం చేసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక విషయాల్లో కొత్త కొత్త విషయాలు తెలుస్తుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారిని తులసీ దళములతో పూజించాలి. మిథున రాశి వారు మానసికమైనటువంటి సంతోషాలను పొందుతుంటారు. వ్యాపారంలో ముందడుగు వేయగలుగుతారు. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. ఆలోచన విధానాలు జాగ్రత్తగా మీరు రూపొందించుకుంటూ ఉండాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. కర్కాటక రాశి వార్లకు వ్యక్తిగత ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో కొంత అస్థిరత చోటు చేసుకుంటూ ఉంటుంది. వివిధ రూపాల్లో ప్రశాంతంగా మీరు నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. పెద్దవారి యొక్క సలహాలను నిర్లక్ష్యం చేయకూడదు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకూడదు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆదిత్య నారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యనారాయణ స్వామి వారికి అర్చన నిర్వహించాలి. సింహరాశి వారు గౌరవ ప్రతిష్టలను పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఇతరులకు మీ వలన ఇబ్బందులు కలగకుండా జాగ్రత్త పడండి. ప్రభుత్వపరమైనటువంటి కార్యక్రమాల్లో అనుకూలత పెరుగుతుంది. చేపట్టిన పనులు పూర్తవుతాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారిని రాహుకాలంలో అర్చించండి. కన్యారాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాల పరంగా మంచి గుర్తింపు కూడా సాధించుకోగలుగుతారు. నూతనమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభిస్తుంటారు. వ్యాపార వ్యవహారిక విషయాల్లో లాభాలు కలిసి వస్తాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా కవచమును పారాయణం చేయటం మంచిది.
తులారాశి వారు ప్రయాణాలు చేస్తుంటారు. వ్యాపార వ్యవహారిక విషయాల్లో భిన్నంగా ఆలోచించే ప్రయత్నాలు చేస్తుంటారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల యొక్క కారణాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. వృశ్చిక రాశి వారు మానసికమైనటువంటి అస్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఆధ్యాత్మిక భావనలు పెంపొందించుకుంటూ ఉండాలి. ఇతరులతో ఉన్నటువంటి అనుబంధాలు, సత్సంబంధాలను కోల్పోకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఆరోగ్య విషయాల్లో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించాలి. ధనుసు రాశి వార్లకు గౌరవ లాభాలు కలిసి వస్తుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో కోపము, ఆవేశాలు పెరగకుండా మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటూ ఉండాలి. మార్పులకు చేర్పులకు శ్రీకారం చుడుతుంటారు. అభివృద్ధి కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయాలి. మకర రాశి వారు తాము చేపట్టినటువంటి పనుల్లో ఇతరుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. షేర్లు, పెట్టుబడుల యొక్క కార్యక్రమాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. శక్తికి మించినటువంటి కార్యక్రమాలు, పనులు ఇబ్బందులు కలగ చేస్తుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాదేవుడు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరునికి రుద్రాభిషేకం నిర్వహించండి. కుంభరాశి వార్లకు అభివృద్ధి కోసమై నూతనంగా విభిన్నంగా ఆలోచించే ప్రయత్నాలు చేస్తుంటారు. పరిశోధనాత్మకమైనటువంటి దృష్టిని కేంద్రీకరిస్తుంటారు. వృత్తి వ్యాపారాలకు అనుకూలంగా ఉంటుంది. పెద్దవారి యొక్క సూచనలు వినే ప్రయత్నం చేయాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం మంచిది. మీనరాశి వార్లకు వ్యాపారాలు కలిసి వస్తుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. అలాగే వివిధ రూపాల్లో శుభవార్తల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ప్రయాణాలు చేస్తారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారిని తామర పుష్పాలతో పూజించాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.